హాయ్ ఫ్రెండ్స్, మీకు విషయం తెలుసా? biryani లాగించి soda తాగుతున్నారా? అయితే కాస్త ఆగండి, మేం చెప్పే ఈ విషయాన్ని తెలుసుకునండి. ఆధునిక పోకడలతో జీవనశైలి, ఆహారపు అలవాట్లలో మార్పులు వచ్చేశాయి. హై క్యాలరీ ఫుడ్స్ తీసుకోవటం, కూర్చుని గంటల పాటు పనిచేయటంతో శారీరక శ్రమ లేకపోతుంది. ఇందుకు తోడు కృత్రిమ ఆహారాలపై అధిక దృష్టి పెట్టి అనారోగ్య సమస్యలను కొని తెచ్చుకుంటున్నారు. అలాంటి వాటిలో soda కూడా ఒకటి. ఫుల్గా biryani లాగించి ఒక్క soda తాగేస్తే సరిపోతుందని చాలామంది అనుకుంటారు. కానీ soda లో ఎన్ని అనర్థాలు జరుగుతాయో తెలుసుకోవాలంటే ఈ స్టోరీ మీరు వినాల్సిందే. ఏ పార్టీకైనా వెళ్ళినా, భోజనం చేస్తున్నా soda తాగడం చాలామందికి అలవాటైపోయింది. కానీ soda లో సిట్రిక్ యాసిడ్ ఉండటంతో దంతాలకు కీడు చేస్తుంది. అధిక మొత్తంలో చక్కెరలు ఉండటంతో దంతాలపై ఉండే ఎనామిల్ను పాడు చేస్తుంది. కార్బోనేటెడ్ soda ను ఎక్కువగా తాగడం వల్ల ఎముకలు బలహీనపడతాయి. soda ను క్రమంగా తీసుకోవటం ద్వారా గుండెపోటు తప్పదని పరిశోధకులు హెచ్చరిస్తున్నారు. soda తో బరువు పెరగడంతో పాటు ఊబకాయ సమస్య కూడా వేధించే అవకాశాలు చాలానే ఉన్నాయని, మధుమేహం కూడా soda సేవించడం ద్వారానే వస్తుందని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. సో soda వద్దే వద్దు, ఫ్రెష్ జ్యూస్లే ముద్దని తెలుసుకుంటే ఆరోగ్యంగా ఉంటారు మరి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.